Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్.
Motivate, educate, entertain.
Congress ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలో భాగంగా ఈరోజు రెండు లక్షల రైతుల రుణమాఫీ కార్యక్రమంలో కందుకూరు మండలం ముఖ్య అతిథులుగా మహేశ్వర నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ చైర్మన్ తీగల అనితారెడ్డి, కె లక్ష్మారెడ్డి, దేవ భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, రైతులు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీఎం చిత్రపటానికి పాలతో అభిషేకం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతుల కోసం ప్రకటించిన రైతుల రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకుంటుందని కాంగ్రెస్ నాయకులు చెప్పుకొచ్చారు. ఇచ్చిన మాట కోసం రైతుల కళ్ళల్లో సంతోషం చూడటం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పథకం అమలు చేసిందని పార్టీ నాయకులు అన్నారు.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆశాకిరణము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే వాగ్దానం చేసిండో రైతు రుణమాఫీ అని చెప్పేసి ఈరోజు రైతులందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో అందరూ కూడా సుఖశాంతితో ఉన్నారు రుణమాఫీతోటి. మరి హరీష్ రావు గారు కానీ ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారు కానీ రాజీనామా చేస్తామని చెప్పారు. వెంటనే హరీష్ రావు గారిని రాజీనామా చేయని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ రాబోయే రోజులు రైతులకు, విద్యార్థులకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారాలు. శుభదినం. ఈరోజు ఈ ఒక్క మండలానికి పది కోట్ల రూపాయలను వడ్డీ అసలు మాఫీ అకౌంట్లలో వేస్తున్న రోజు ఇది గొప్ప రోజు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మాట తప్పం మడమ తిప్పం అన్నాడు మన రాజశేఖర్ అన్న. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా మన రాహుల్ గాంధీ గారు ఏ మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకొని తీరుతామని నిన్న చెప్పడం జరిగింది. ఈ రోజేమో అందరి అకౌంట్లలో డబ్బులు వేయటం జరుగుతూ ఉంది. ఈ ఒక్క మండలానికి పది కోట్లు అంటే మీరు చూడండి, రాష్ట్రంలో ఈ ఒక్క రోజే ఏడు వేల కోట్ల రూపాయలు మన వ్యవసాయదారుల అకౌంట్లలో వేస్తా ఉన్నాం. అయితే హరీష్ రావు లాంటి వాళ్ళు ఏదో ప్రశ్నలు వేస్తా ఉన్నారు, ఆనికిస్తలేరు ఈయనకిస్తలేరు ఏదో కట్ చేస్తున్నారని. నేను ఇక్కడున్న ఎమ్మెల్యేకి చెప్తున్నా, మొన్న నీకు ముప్పై ఏడు వేల, నీ పార్టీకి ముప్పై ఏడు వేల ఓట్లు వచ్చిన సిగ్గుచేటు మీకు. మీరు చేస్తామన్నది చెయ్యలేదు, ఇగో మేము చేస్తానన్నది ఇగో నిరూపించడం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అయితే ముఖ్యంగా అయితే రాజీనామా లెటర్ హరీష్ భాయ్, ఇగో ఇక్కడి నుంచి నేను కోరుతున్నా, రాజీనామా లెటర్ తీసుకొని రా. ఇగో పదిహేనో తారీఖు రోజు మా రేవంత్ అన్న మేమందరము ఆ వస్తున్నాము. మాఫీ చేసి ఈ రాష్ట్రంలో ఒక్క వ్యవసాయదారుడు కూడా నాది మాఫీ కాలేదు అన్న రోజు ఆడికి నీ దగ్గరకు వచ్చి నీ రాజీనామాను అసెంబ్లీలో సబ్మిట్ చేసినట్టుగా స్పీకర్ గారికి ఇచ్చే విధంగా నిన్ను వదలం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
శ్రీ కూడా ఐదు లక్షలు ఉంటే పది లక్షలుగా ఇంక్రీజ్ చేశాం. అది ఎవరెవరి బెనిఫిషరీస్ ఉన్నారో మీరు అందరి ఇంటింటికి పోయి మన మాట నిలబెట్టుకున్న చెప్పవలసిందిగా నేను కోరుతున్నా. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద ఎవరెవరైతే ట్రీట్మెంట్ చేయించుకున్నాక కూడా డబ్బులు ఇస్తున్నాం. లక్షల లక్షల రూపాయలు మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా అందరికీ బీదోళ్ళకి ఇస్తున్నాం. ఎవరికైనా రాకపోతే మండల ఆఫీస్కు రండి, మళ్ళీ అది ఇమీడియట్ గా ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మా అమ్మలైతే సంతోషంగా తిరుగుతా ఉన్నారు. కోట్ల మంది ఈరోజు ఉచితంగా ఆర్టీసీ బస్సులలో తిరుగుతా ఉన్నారు. ఇంటికి చెప్పవలసిందిగా నేను కోరుతూ మరి ఒకసారి మీరు ప్రతి గ్రామంలో కూడా ఈరోజు రేపు నాలుగు రోజులు ప్రతి ఇంట్లో కూడా మనం కనబడేటట్టుగా, మన పార్టీ కనబడేటట్టుగా, మన ప్రభుత్వం కనబడేటట్టుగా, మన లీడర్లు కనబడేటట్టుగా, మన ముఖ్యమంత్రి కనబడేటట్టుగా చేయవలసిందిగా ప్రార్థిస్తూ, ఎక్కడన్నా అవకతవకలు లేకుండా ఇంత స్వచ్ఛందంగా అకౌంట్లో వేసిన గవర్నమెంట్ ఇప్పటిదాకా లేదు. ఆ ఎస్సీలకి ఏందో పథకం పెట్టాడు, సగం లీడర్లే వంచుకున్నారు. ఇప్పుడు చూడండి, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కరాఖరిగా ఎక్కడ కూడా అన్యాయం జరిగింది అనేది ఒక్క దగ్గర కూడా లేకుండా కూడా మనం ప్రభుత్వాన్ని నడిపిస్తున్నామని కూడా మన నా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ మళ్ళొకసారి వ్యవసాయదారులకు పది కోట్లు మీ అకౌంట్లో వేసాం కనుక లక్ష వరకు బాకీ ఉన్న వాళ్ళది ఒక్కటేసారి ఈరోజు వేస్తున్నాం. లక్ష నుంచి లక్ష యాభై వేలు బాకీ ఉన్న వాళ్ళది ముప్పయో తారీఖు లోపట మీ అకౌంట్లలో, వ్యవసాయదారుల అకౌంట్లలో వేస్తాం. అంతకంటే ఎక్కువ రెండు లక్షల వరకు ఉన్నది ఏదైతే ఉందో ఆగస్టులోనే అందరి అకౌంట్లలో వేస్తాం. అది కూడా మన కార్యకర్తలకు అందరికీ నేను తెలియజేస్తున్నా, మన నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఊర్లో ఇంటింటికి అడగండి, మాఫీ రాలేదా, ఎవరైనా ఉంటే చెప్పండి, రేపే మళ్ళీ వేస్తామని మీరు మాట ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నా ప్రతి ఊర్లో కూడా.
తీగల అనితారెడ్డి గారికి, మాజీ జెడ్పీటీసీ బొక్క జంగారెడ్డి గారికి, ఏనుగు జంగారెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణనాయక్ గారికి, అదేవిధంగా బా భాస్కర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మండల నాయకులకు నా వందనం, శుభవందనం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ లో చెప్పిండు రేవంత్ అన్న, ఆ రోజు మన రాహుల్ గాంధీ వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఒకేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి గారి కంటే మన కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ అన్నకే దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక విషయం అన్న, అప్పుడు అప్పుడు కేసీఆర్ గారికి ధన ధనిక రాష్ట్రాన్ని ఇస్తే ఆ రోజు చేయలేని పరిస్థితి. ఏడు కోట్ల ఏడు ఏడు లక్షల కోట్లు ఇవాళ అప్పులు మన మీద పెట్టి మన మన మీద భారం మోపినా ఇట్లా ఆ భారాన్ని వారు నెత్తిలో పెట్టుకొని ఇట్లా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని చెప్పేసి ఇట్లా ఈరోజు మన అన్నగారు రేవంత్ అన్న గారు మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇట్లా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
చూస్తూనే ఉండండి Mee Tv News.